ఓ ఓ ఓ ఓ ఓ. హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తు ఉన్నాం. అయితే
మా శ్రద్ధ వచ్చింది, కాకపోతే పోటీకి కాదు, తినడానికి.
పోటీలో లేదు, ఉత్త మాత్రం కలిసి గిట్ట కూర్చో.
మేము తింటుంటే తింటదట. మేము పోటీ చేస్తున్నామంటే మా పోటీలు ఉంటా అన్నది కానీ వద్దని చెప్పినాము.
వద్దని చెప్పినాం.
ఇది కాకపోతే మా పక్క పోటీ కూర్చొని తింటదట.
కలిసి తింటా అంటుంది ఇక వీడియోలో కనిపిస్తాను.
వీడియోలా.
అది మొత్తం హుషారు, అలానే సకలం పెట్టుకుని కూర్చో.
రైట్, టేబుల్ మీద కూర్చొని తినబుద్ధి అవుతుందట, తింటదట గట్ల ముచ్చట.
సకలం. అయ్యో మంచి చూసారా?
అయితే కానీ ఓకే రైట్, సెట్ అయిపోయింది. ఒక గ్లాసు వాటర్ తెచ్చుకున్నారు మొత్తం మీద రెండు. ఒక ఇవాళ ఏందో చెప్పి ఇక మంచిగా ఏంది ఇవాళ పోటీ?
ఈరోజు సండే స్పెషల్ అనమాట. సండే స్పెషల్ ఏంటంటే మటన్ చికెన్,
సండే స్పెషల్ అంటే పోయినసారి సాటర్డే స్పెషల్ చేసుకున్నదే ఇవాళ సండే స్పెషల్ అయింది.
ఎగ్.
ఎగ్గా పోయిన శనివారం గివే గుత్తొంకాయలు కదా, దీనిలో ఒక ఎగ్ ఒకటి స్పెషల్ అంతే.
ఈరోజు ఎగ్ స్పెషల్. మళ్ళీ వంకాయలే, ఇవి దోశలు.
దోశలు దోశలు అబ్బో ఆదివారం తింటారా, శనివారం తినరా ఏం దోశలు?
నాకైతే ఎప్పుడైనా స్పెషల్, దోశలైనా ముద్దంకాయ ఎప్పుడైనా
స్పెషలే.
అట్లనమాట. ఇక
నూతన స్పెషలే.
ఓకే, ఆకలి అయితే తినేసిరా.
కరెక్టే.
నువ్వు పోటీలు ఏం లేవు కదరా.
వంకాయలు తినది మా శ్రద్ధ, అందుకే గుడ్డు ఒకటి వేసుకుంది కాసేపు.
వంకాయలు తినదు. ఆలుగడ్డలు అయితే మొత్తం ఏరేసుకుంటారు తెలుసా? ఎట్లా అనుకుంటున్నావు మన బువ్వ అలా ఏమంటే ఏరేసుకుంటారు, ఏమన్నా నా మటన్ చికెన్ ముక్కలు ఏరేసుకుంటారు, అట్లా ఏరేసుకుంటది.
వంకాయ కూర అన్నట్టు ఉంటది ఇక.
ఏంటి ఆలుగడ్డ ముక్కలు, ఆలుగడ్డ వేసి ఆలుగడ్డ
కాదు, ఆలుగడ్డ వంకాయ చేస్తే కదా, ఆలుగడ్డ వంకాయ చేసినప్పుడు ఆలుగడ్డ కూర అది వంకాయ ఆలుగడ్డ కూర అంతా నేను వేసుకున్న వంకాయ కూరనే వీళ్ళకి ఉంచి.
రైట్ అట్లా.
వంకాయలు వేసుకుంటా, కూర కాదు తీరా. సరే ఓకే
రైట్, ఇగో ఇవాళనైతే పోటీ గిదే.
ఓకే.
3 దోశలు వేసుకున్నాము, ఎగ్ ఒకటి వేసుకున్నాము,
మూడు దోశలు మర్చిపోయినా, ఇంకొకటి వేసుకున్నాం ఇక.
4 వంకాయలు వేసుకున్నాము, ఇంత సూప్ వేసుకున్నాము.
నాలుగు వంకాయలు సూప్ వేసుకున్నాం.
అది ముచ్చట. వంకాయలు మాత్రం టేస్ట్ బాగున్నాయి, పోయినసారి తెచ్చుకున్నాయి, వాళ్ళ దగ్గర తీసుకొచ్చింది.
ఈసారి ఎట్లుంటుంది?
మళ్ళీ ఈసారి ఎట్లుంటుందో తెలియదు కానీ వంకాయలలో కొన్ని పురుగులు వచ్చినాయని కట్ చేసి కట్ చేసి గుత్తి వంకాయ చేసింది. ఉన్న కాడికి వంకాయను కొన్ని సగం సగం ఉంటాయి, కొన్ని మొత్తం ఉంటాయి, తక్కువ.
తింటుంది తింటుంది తింటుంది.
తినలే తినలే.
రైట్, తిందాం ఇక. 1 2 3.
స్టార్ట్ అవ్వాలి.
1 2
3.
3. గెలుద్దామని బాగా ప్లాన్ చేసింది ఇవాళ. మొన్న గెలవలేదు, మొన్న దాకా.
ఏ మధ్యలో మొత్తం నువ్వే గెలుస్తున్నావు.
ఈ వంకాయలు అన్నీ మొత్తం ఏంటి ఐసు
మమ్మీ మంచిగా సూప్ సైడ్కి వేసుకుంది, నీకేమో మధ్యలో వేసి వంకాయ దాని మీద పెట్టింది.
డాడీ ఇట్టనే తింటారా? ఇట్లా తింటారు, అట్లా తింటారు. టేస్ట్ మారిందా?
మారలే.
పోయినప్పుడు ఇప్పటికి ఏంటంటే ఒక్కొక్క చింతపులు పోసింది జరుగుతుంత.
గుత్తొంకాయ కూర అన్నమలకు మంచిగా ఉంది.
నిజానికి చెప్పాలంటే.
ఇక కాంబినేషన్ తక్కువ తిను.
First time.
Variety ఉంటుంది నేనే.
ఆ, కారం కారం.
వంకాయలు కూడా తింటారు కదా, పెరుగు కాంతది.
మమ్మీ.
అలా ఏమన్నా ఉంచినావా పొద్దు కాడికి? ఆయన నేను వేసినావా?
చెరొకటే ఏముంటుంది అదే.
అరే, ఆ ఫోన్ వచ్చి కట్ చేసి పడి ఉందా? సేమ్ మమ్మీ. లెగ్ పీస్ అచ్చం లెగ్ పీస్ తిన్నట్టు తింటుంది వంకాయలు.
బాగుంది. బాగుంది.
ఫోన్ ఎత్తినట్టున్నాడు.
ఎత్తే బాగుంది రాదు.
ఎవరున్నారు?
చూడుకున్నాను మమ్మీ, చూడిపోరా ఉన్నది పో.
మీద పడ్డది పేరు.
పేరు ఓల్రా.
కింది గుంజు వస్తుంది, చూపిస్తుంది. ఆ? చేద్దాం, మళ్ళీ చేద్దాం తిను.
ఎగ్ తింటూ వాసన వస్తుంది. నువ్వేనా అనుకున్నాను.
ఏయ్,
అమ్మా, మమ్మీ, నాకు దోశ అయిపోయింది డాడీ, అయిపోయినా ఇంకా.
జాగ్రత్త దెబ్బ తింటారురా.
ఏ వీడొకడు.
మా ఫ్యామిలీ మొత్తం.
ఇవాళ తిండి తినుడు.
Sunday Sunday.
ఒకటిసారి కొరకొచ్చు, కానీ కొరికితే ఏంటంటే మళ్ళీ లాస్ట్ ఎంత ఉండదని చెప్పి కొంచెం కొంచెం తింటున్నాం.
ఏంటి, వంకాయ?
డాడీ ఇటు రెండు దోశలు అయిపోయింది చూసినావా?
నేను వంకాయలు అన్నీ అయిపోయినాయి.
నువ్వు వంకాయలు ఒక్కసారి ముక్క పెట్టుకున్నా అంటే మొత్తం అలాగే పోతుంది అన్నట్టు.
అంటే డాడీ పెద్ద చిన్న?
ఆ, ఉండకూడదమ్మని కానీ.
డాడీ, మమ్మీ అంటే ఇట్లా మా డాడీ పెద్ద నోరు, నీ చిన్న నోరే. నీది కూడా పెద్ద నోరే, నాకన్నా పెద్ద నోరు ఇంకా నీది.
మా వానికి స్వీట్ స్వీట్ తినడం మస్తు ఇష్టం.
ఓకే.
ఎట్లుండు మోదీ ఒక.
తింటావారా?
బాగా తెలుస్తుంది పిచ్చి.
షుగర్.
అట్లా తెలుసా?
ఉమ్.
మమ్మీ, ఒకదాని డాడీ ఇంకా రెండు రోజులు దగ్గర ఉంది.
మా శ్రద్ధ ఎప్పుడు డాడీగా సపోర్ట్ చేస్తుంది తెలుసా?
డాడీ వంకాయలు ఉన్నాయి, నీ వంకాయలు అయిపోయినా చూసినా?
ఒక్కసారి కూడా నాకు సరిపోతుంది సపోర్ట్
ఏ చేయలే నాయ అప్పుడు.
ఎప్పుడు.
ఎప్పుడు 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 ఎప్పుడు.
ఎంతైనా కూతురు డాడీ కూతురులే.
అత్త కూడా వాళ్ళు డాడీ వెళ్తున్నాడా అంతే.
అబ్బా దేవుడు కొంచెం.
మెల్లగా తిను మమ్మీ, ఏం కాలేదు.
బాగా అయిపోయిందిరా.
ఆ, చేతున్నాడు ఇంకా.
అది తిన్నానట.
తినబెడుతుంది మాకు.
అవుతుందిరా.
నేనే.
ఇంకా ఇంత.
<laughs> కాదు కాదు, ఫస్ట్ నేనే అన్నా, ఫస్ట్ నేనే అన్నా.
పాట పాడు.
చిలక గోరెంక.
ఏం పాట?
ఏదో పాట పాడినా లేదు నేను. ఇంకోటి, నేను ఈ నీళ్ళు తాగుకుంటే టాస్క్ గెలిచిన. సుక్క నీళ్ళు తాగిన నేను.
ఇప్పుడు తాగలేదా? చీటింగ్. ఇప్పుడు తాగలేదా? నమిలినాకనే తాగిందా?
అయిపోయినాక తాగిన, అయిపోయినాక తాగిన.
అట్లయినా ఒకటే, ఇట్లయినా ఒకటే.
కాదు కాదు, చూసుకో.
ఓకే, తీ. గెలిచిందట.
అంటే ఇద్దరు గెలిచినట్టే.
టకటక మింగేసినారు అది.
గుడ్డు నములుదామంటే నమలని అయితే మింగుతారు. ఉట్టిగా పోయింది.
సర్వమైందా?
నమిలి ఆమా మీ గుడ్డు మంచిగా నములుకుంటే తింటే మంచిగా అనిపిస్తుంది. ఉడకబెట్టింది అట్లా.
వా, మొత్తానికి ఇప్పటికి ఐదు పోటీలకు వెళ్ళి బాగానే గెలిచిండు. ఇలా గెలవాలని.
తక్కువ వేసుకుంది.
తక్కువ వేసుకున్నా అప్పు.
ఏమో.
నాలుగు అవి వేసుకున్నా, మూడు ఇవి వేసుకున్నా, ఇవి వేసుకున్నా.
అదే గెలవాలని ఏదో చెప్పపోయినా నేను మర్చిపోయి నేను అన్న.
ఇవ్వలేదు. గెలవాలని ఇలా మాట్లాడలేదు నేను అసలు మధ్యలో ఎప్పుడు
కంకణం కట్టుకుంది, కాకపోతే ఇప్పుడు లేదు కానీ గెలవాలని కట్టుకుంది కానీ.
అబ్బా, సూప్ ఇవ్వ నాకు. సూప్ అయిపోయింది.
ఇది పెట్టుకోవాలా? పెట్టుకో, అలా దోశ పెట్టుకో.
నేను పెట్టుకోను.
అయ్యో అయ్యో, పచ్చడి పెట్టుకోదట.
అయితే ఒకటి, రెండు, మూడే ఉన్నాయి నీ దాంట్లో.
టమాటా పచ్చ.
నా దాంట్లో నాలుగు, ఐదు ఉన్నాయి. చూడు మీరు, ఐదు వంకాయలు వేసింది నాకు, నేను చూడలే అప్పటి నుంచి.
లెక్క పెడితే కానీ నువ్వు కావాలంటే వీడియో చూసుకో ఇంకా నువ్వు.
మమ్మీ.
ఇప్పుడే లెక్క.
అట్లా కాదు, నువ్వు వీడియో చూసుకో.
ఏ, అయ్యో మమ్మీ, మరి ఇగో నువ్వు ఇవి తింటే, నువ్వు ఇవి తిన్నావు అనుకో, ఇవి తింటే చీటింగ్ అయినట్టు. ఎక్కువ వంకాయలు వేసుకో, తక్కువ వంకాయలు వేసుకోనట్టు. అవి తినకపోతే తక్కువ వంకాయలు వేసుకో.
చూసుకో, ఫస్ట్ చూసుకో ఇంకా.
చూసుకుంటా.
బాగుంది సూప్, టేస్ట్ బాగా ఉంది. అందుకే ఏమో తెలిసింది. ఇప్పుడు తిన్న కాడికి చాలు ఇక.
వేస్తుంది ఉన్నది అలా మస్తు కర్రీ.
ఐదోసారి ఆరోసారి గెలిచింది. ఐదో టైంకు, ఐదో వంతుకు.
ఐదు గెలిచినాక ఆరోది.
సారికి.
ఆరోసారి గెలిచిన. బా, మంచిగా అయింది, కమ్మగా. కొంచెం పులుపు వేసినా కానీ పులుపు ఏం టేస్ట్ లేదు, పులుపు టేస్ట్ ఏం ఏర్పడదు. కొంచెం వేసిన లైట్గా, లిటిల్ బిట్.
వంట గురించి చెప్పుకోవాలంటే నువ్వే.
చెప్తున్నా, కొంచెం పులుపు వేసి కూడా వండుకోవచ్చు, కొంచెము పులుపులు ఇష్టపడే వాళ్ళు.
చింతపులుపు వేసి. పులుపు వేస్తారు.
కొంచెం లైట్గా.
అవును.
టేస్ట్ మంచిగానే ఉంది, మంచిగా తెలిసింది.
ఓకే, నేను గెలిచినా కాబట్టి కొంచెం.
టేస్ట్ మంచిగా ఉంది. గెలవకపోయినా మంచిగా ఉంటుంది టేస్ట్. వండింది నువ్వే కదా.
మమ్మీ టేస్ట్ మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది చెప్పురా.
మమ్మీ టేస్ట్, మమ్మీ టేస్ట్ ఎట్లుంటది?
మంచిగా ఉంటుంది.
కాదు, కూరగాయల టేస్ట్, కూరల టేస్ట్ చెప్పురా.
బాగుంటాయి, కొన్ని బాగుంటాయి, కొన్ని బెండకాయ చేసినా కూడా అప్పుడు ఉప్పు లేకుండా గట్లు బాగుండేది.
ఇప్పుడు బెండకాయ మంచిగా ఉంటుందట.
ఉప్పు లేకుండా అంటే అది ఉప్పు లేదు, జర్రంత హాఫ్ టీ స్పూన్ ఉంటే ఆ దగ్గర బెండకాయలకి వేసిన ఉప్పు బాగా వచ్చినాక వండి కూర అంతా వండాక తెచ్చుకో.
ఉప్పు ప్యాకెట్ లేదని. ఉప్పు ప్యాకెట్ తెచ్చుకోవచ్చు, గీనే ఉంటుంది పక్క షాప్ కానీ పోదు,
భయం అవుతుంది.
భయం అవుతుంది.
భయం కాదు, షాప్లలో తెస్తే తిడతాడు ఈడ, బయట తెస్తే తక్కువ అవుతుంది.
అంటే
మొన్న ఎప్పుడో షాప్, మొన్న ఎప్పుడు బట్టలు వింటే ఎప్పుడు ఏదో దయ్యం వస్తుందని సౌండ్ వచ్చిందని సపరేట్గా బట్టలు వింటే బంద్ చేసి ఇంట్లోకి వచ్చి పడుకుంది. నైట్ అందరం మేము అందరం పడుకున్నాక నైట్ బట్టలు వింటే రెడీ చేసుకుంది. అయితే సౌండ్ వచ్చిందట.
భయమైంది మొన్న నైట్ నానబెడుతున్నా, ఏ సౌండ్ వచ్చింది.
తెల్ల డ్రెస్లో కనబడదా
1:30 అవుతున్నప్పుడు ఇక ఆ రోజు ఊరికి ఉందని చెప్పి నైట్ బోల్దాం పెట్టుకుని అన్ని చేసుకున్నా. ఆల్రెడీ మన కల్పన హరిదా ఛానల్లో అప్లోడ్ అయింది ఆ వీడియో. నానబెట్టేటప్పుడు బాతులు మొరినట్టు అవి ఇంత ఇంత గాఢ దూరపడినట్టు అనిపించింది. ఇక రాను రాను బాతులకి వినిపించింది నాకు సౌండ్ అయితే.
బాతులా? గట్లే వస్తాయి పొద్దుకి దయ్యాలు.
క్యాన్సర్ సౌండ్ మళ్ళీ మళ్ళీ దగ్గరకు వచ్చినట్టు అనిపిస్తుంది. సరే సరే బకెట్లో కూర్చుని అది డోర్ పెట్టినా, చిటుకున డోర్ పెట్టి దెబ్బలు వచ్చింది. ఇక
అయ్యా నన్ను పిలవద్దా చూద్దరు, అది కాలు మీద పడుతుంది. గద్దీరా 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 పుష్ప కింద కాలు మీద పడుతుంది.
అట్లా చిటుకు డోర్ పెట్టిన, ఇక డోర్ పెట్టొచ్చి ఇంట బట్టలు చదువు కూడా కూర్చున్నా.
కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు.
తెల్లారు పోయేటి అంటే చీరలు అవన్నీ పిల్లలే జరిగిన. ఈ ఇంట్లో ఉండి ఈయన గీ ఉంటుంది కాబట్టి సరినా. ఇక మళ్ళీ బయట పోనే వాళ్ళే, నేను వాష్రూమ్ కూడా పోలే నేను. ఇక
చూసారా అంత భయం.
నాకే నచ్చదు.
జనరల్గా కొందరికి భయం ఎక్కువ ఉంటుందండి.
భయం అవుతుంది నాకైతే.
నేనైతే అట్లా బట్ట
ఈయననేమో ఏమైనా సౌండ్ అయింది అనుకో డోర్ తీస్తా అంటాడు, నాకేమో భయం అవుతుంది. కటకట సౌండ్ అయితే ఏమన్నా ఉందని చెక్ చేస్తా అంటాడు. నాకేమో వద్దు డోర్ తీయక నేను అంట.
నాకు కూడా ఎక్కువ శాతం దయాలు కూడా బుద్ధి అవుతుంది, కానీ మా అమ్మ ఏమో వద్దంటది, రోడ్ ఏమో తీయకమంటది.
అంతే. దయ్యాలు చూస్తుందట. ఓకే,
ఓకే డన్, ఈరోజు నేనే గెలిచినావా?
మళ్ళీ నెక్స్ట్ టైం తిండి పోటీలో మళ్ళీ కలుద్దాం. అది స్వీట్ హాట్ తెలుస్తుంది అప్పటికే. ఓకే అండి, అప్పటిదాకా సెలవు, నమస్కారం, బాయ్.
స్వీట్ ఇగో ఏం చెప్పాలా సేమియా.